Hello, welcome back to Panna Jewellers Exclusive. ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మనం లైట్ వెయిట్ లాంగ్ నెక్లెసెస్ అనేవి చూడబోతున్నాం. అండ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ స్టార్ట్ చేద్దాం, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ వన్ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి అసలు పెండెంట్. అండ్ నెక్లెస్లో పెండెంట్ చూసినట్టయితే ఇక్కడ మీకు అష్టలక్ష్మి అనేది వచ్చింది చుట్టూ. అండ్ మధ్యలో వచ్చేసి మీకు పోటా అనేది వచ్చింది. అండ్ చుట్టూ వచ్చేసి సీజర్ వర్క్తో డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కంప్లీట్ ఇక్కడ అంతా లక్ష్మీదేవి లుక్ అనేది చాలా ఇచ్చారు, బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సైడ్స్ పికాక్స్ అనేవి వచ్చాయి. కింద హ్యాంగింగ్స్ చూసినట్టయితే మీరు and pearls and emerald beads అనేవి ఇచ్చారు. అండ్ పైన మీరు స్టింగింగ్ చూసినట్టయితే గోల్డెన్ పర్ల్స్ అనేవి వచ్చాయి ఇందులోని. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మనకి eighteen point four twenty grams అనేవి ఉంది ఇది వెయిట్. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ మీరు చూసినట్టయితే ఇందులో మీరు డబ్ల్యూ పెండెంట్ ఉంటుంది కదా, ఆ లుక్ అనేది వస్తుంది సిమిలర్. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కన్ పెండెంట్లోని మీరు చిన్న లక్ష్మీదేవి పెండెంట్ అనేది, లక్ష్మీదేవి ఐడిల్ అనేది ఇచ్చారు. అండ్ చుట్టూ వచ్చేసి మీకు రెడ్ స్టోన్స్తో అనేది వర్క్ ఇచ్చారు. కింద మీరు చూసినట్టయితే కో కార్విన్ స్టోన్ ఇచ్చారు, గ్రీన్ కార్విన్ స్టోను. అండ్ కింద మీకు ఎమరాల్డ్ బీడ్స్తో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి పర్ల్స్తో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టింగింగ్ చూసినట్టయితే కంప్లీట్ గోల్డ్తో అనేది అయ్యింది స్టింగింగ్ కూడా. మీరు ఇది కూడా గోల్డ్ పర్ల్స్తో అనేది ఇచ్చారు స్టింగింగ్. అండ్ చాలా బాగుంది కదా ఇది. ఇది వచ్చేసి మనకి twenty two point four twenty grams అనేది ఉంది. చాలా లైట్ వెయిట్లో అండ్ ఇంత హెవీ లుక్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ మనకి చూసినట్టయితే ఇక్కడ కూడా మనకి స్టింగింగ్ అనేది వచ్చింది gold. Twenty four gram twenty two గ్రామ్స్లో చాలా సింపుల్గా వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది కూడా కొంచెం డబ్ల్యూ పెండెంట్ లానే వచ్చింది. అండ్ కింద మీకు వచ్చేసి చిన్న పెండెంట్ వచ్చిందనమాట. అండ్ ఇందులో వచ్చేసి గ్రీన్ స్టోన్తో వర్క్ అనేది ఇచ్చారు. చుట్టూ వచ్చేసి సీజర్ అండ్ మిగతా చుట్టూ వచ్చేసి రెడ్ స్టోన్స్తో వర్క్ అనేది ఇచ్చారు. కింద ఎమరాల్డ్ బీడ్స్తో అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. ఇక్కడ పెండెంట్ పైన చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి. పెండెంట్ కూడా పైన పికాక్స్ అది వచ్చి ఇక్కడ ఈ సైడ్స్ పికాక్స్ వచ్చాయి. అండ్ కింద వచ్చేసి హ్యాంగింగ్ పర్ల్స్తో ఇచ్చారు. అండ్ పైన కూడా మీరు చూసినట్టయితే స్టింగింగ్ గోల్డ్తో చేశారు. అండ్ ఇక్కడ కూడా చిన్న స్టోన్స్తో వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కంప్లీట్ మనకి గోల్డ్ వస్తుంది అనమాట ఇక్కడ వరకు. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి twenty four point eight fifty grams అనేది ఉంది. చాలా బాగుందన్నమాట ఇది. అండ్ లైట్ వెయిట్లో చాలా నీట్గా వచ్చింది. అండ్ పైన మీకు డిజైన్ కూడా చూసినట్టయితే చాలా క్లియర్గా ఉంది. అండ్ మీరు ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది కూడా కొంచెం డబ్ల్యూ పెండెంట్ అనమాట. అండ్ డబ్ల్యూ పెండెంట్లో ఇది వచ్చేసి మీరు ఇప్పటివరకు చూపి చూసిన దాంట్లో డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్ వైట్ సీజర్స్ లుక్ అనేది వస్తుంది. మిడిల్ ఒక్క దగ్గర మనకి గ్రీన్ స్టోన్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే సిక్స్ లైన్స్లో స్టింగింగ్ అనేది ఇస్తారు మనకి ఇది.
అండ్ చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకి పీజేలో బెస్ట్ పీస్ అనమాట. చాలా వరకు సేల్ అయ్యాయి అండ్ చాలా బెస్ట్ పీస్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంటాయి, ఎయిటీన్ గ్రామ్స్ అనమాట. ఎయిటీన్ గ్రామ్స్లో చాలా లైట్ వెయిట్లో ఎంత హెవీ లుక్ ఇస్తుంది చూడండి. పెండెంట్ కూడా మీరు చూసినట్టయితే ఇక్కడ హ్యాంగింగ్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ హ్యాంగింగ్ వచ్చేసి సీజర్స్తో వచ్చింది అండ్ కింద వచ్చేసి మళ్ళీ గోల్డ్ పర్ల్స్తోనే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే నెక్స్ట్ వన్ చూడండి, ఇది వచ్చేసి చాలా హెవీ పెండెంట్ అనమాట. అండ్ ఇది కూడా డబ్ల్యూ పెండెంట్ వస్తుంది మనకి. ఇందులో మీరు చూసినట్టయితే ఇక్కడ పోటా వస్తుంది, గ్రీన్ పోటా అండ్ గ్రీన్ బీడ్స్తో మనకి హ్యాంగింగ్ అనేది వస్తుంది గ్రీన్ అండ్ వైట్ పర్ల్స్తోని. అండ్ మీరు ఇక్కడ పెండెంట్ చూసినట్టయితే పికాక్తో డిజైన్ అనేది వస్తుంది, C Z work and red colour స్టోన్స్తోని. And ఇక్కడ కూడా మనకి పర్ల్స్తో హ్యాంగింగ్ అనేది వస్తుంది, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ చూసినట్టయితే స్టింగింగ్ అనేది మనకి గోల్డ్తో ఇచ్చారు ఇదంతా ఫోర్ లైన్స్లోని. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మనకి twenty three point three hundred grams. అసలు చాలా లైట్ వెయిట్ అండ్ లైట్ వెయిట్లో ఇంత హెవీ లుక్ అనేది చాలా బాగుంది కదా. అండ్ పెండెంట్ కూడా మీరు చూసినట్టయితే ఎంత హెవీ లుక్ ఇచ్చారు చూడండి. ఇక్కడ కంప్లీట్ మనకి C Z work and heavy look అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్టయితే నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో అసలు పెండెంట్ కూడా మనకి ఇక్కడ పెండెంట్కి కింద కూడా సింపుల్ లాక్ హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు చిన్నవి. అండ్ ఇందులో మనకి పోటా వస్తుంది అండ్ మనకి కంప్లీట్ ఇక్కడ సీజర్ వర్క్ అనేది వస్తుంది ఇదంతా. అండ్ గోల్డ్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట ఇందులో. అండ్ పికాక్స్ కూడా వచ్చే డిజైన్స్ చూడండి, అంటే మొత్తం కంప్లీట్ సేమ్ డిజైన్ అనమాట వచ్చింది మనకి ఇందులో. అండ్ స్టింగింగ్ కూడా మనకి ఫోర్ లైన్స్లో వచ్చింది. ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ పెద్దవి చిన్నవి రెండు వచ్చాయి ఇందులో పర్ల్స్. అండ్ ఇది కూడా పెండెంట్ మీరు కంప్లీట్ చూసినట్టయితే ఎంత బాగుందో చూడండి లుక్ అనేది. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మనకి seventeen point one sixty grams, అసలు చాలా తక్కువ వెయిట్లో వస్తుంది కానీ హెవీ లుక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చూడండి అసలు పెండెంట్ ఎంత హెవీ లుక్ వచ్చిందంటే అంత హెవీ లుక్ వచ్చింది. కంప్లీట్ ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ ఇందులో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇచ్చారు. పైన డిజైన్ వచ్చేసి కంప్లీట్ వైట్ అనమాట, అంటే సీజర్స్ వచ్చాయి కంప్లీట్గా. అండ్ కింద హ్యాంగింగ్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు చూడండి అసలు. White pearls and gold pearls అనేవి ఇచ్చారు రెండు. అండ్ స్టింగింగ్ కూడా మనకి ఫోర్ లైన్స్లో గోల్డ్ పర్ల్స్ అనేవి ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇలాంటివి మీరు సింగిల్ పీస్ ఒక్కటే పీసు మీరు రిసెప్షన్కి కానీ లేకపోతే ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వేసుకున్నా సింగిల్ పీస్ వేసుకున్నా ఇది మీకు గోల్డ్ లుక్ అనేది చాలా బాగా ఇస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి weight eighteen grams, eighteen point five forty grams అనమాట. చాలా తక్కువ వెయిట్లో ఎంత హెవీ లుక్ వచ్చింది చూడండి. మీరు ఇది ఒక్కటి వేసుకుంటే చాలన్నమాట, కంప్లీట్ గోల్డ్ అనమాట, ఎక్కువ వెయిట్ లాగా కనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది చూ చూడండి సింగిల్ లైన్ స్టింగింగ్ అనమాట పర్ల్స్లోని. అండ్ ఇక్కడ కూడా మీరు స్టింగింగ్ చూస్తే ఎంత బాగుంది చూడండి. అండ్ ఇక్కడ మీరు పెండెంట్ చూడండి ఎంత బాగుంది. అండ్ ఇందులో నవరత్న స్టోన్స్ అనేవి వచ్చాయి. And complete white and Navaratna stones వచ్చాయి. అండ్ మధ్యలో వచ్చేసి మనకి వినాయక లక్ష్మీదేవి అనేది వచ్చింది.
అండ్ ఇక్కడ మీరు హ్యాంగింగ్ కూడా చూసినట్టయితే బిగ్ సైజ్ పర్ల్స్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. ఎంత లుకింగ్ బాగుంది చూడండి. ఇది జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు, ఎవరైనా సరే వేసుకోవచ్చు ఫంక్షన్స్లోని. అండ్ మనం ఓనీ ఫంక్షన్స్ చేస్తాం, అలానే అబ్బాయిలకి కూడా చిన్న ఫంక్షన్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి టైంలో కూడా వాళ్ళకి వేయచ్చు, బాయ్స్కి, చిన్నపిల్లలకి. అండ్ ఇది వచ్చేసి twelve point two fifty grams అనమాట, చాలా తక్కువ వెయిట్లోని. అండ్ మీకు ఇది చాలా లుకింగ్ కూడా గుడ్, అంటే చాలా హెవీ లుకింగ్ కూడా ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్టయితే మీరు చాలా బాగుంది. అండ్ ఇందాక మీరు చూసిన లాంటిదే అనమాట, కొంచెం డిఫరెంట్. అది వచ్చేసి నవరత్నాలు. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ మనకి సీజర్స్ వస్తుంది. అండ్ గ్రీన్ స్టోన్ అనేది ఒకటి వస్తుంది, సింగిల్ స్టోన్. అండ్ చిన్న పెండెంట్ అనమాట, చాలా సింపుల్ పెండెంట్. అండ్ కింద కూడా మీరు హ్యాంగింగ్ చూసినట్టయితే ఎంత బాగా ఇచ్చారు చూడండి పర్ల్స్తోని. అండ్ మీకు ఇక్కడ స్టింగింగ్ కూడా చూసినట్టయితే బిగ్ పర్ల్స్ అనేవి ఇచ్చారు, పెద్ద పర్ల్స్తోని మీకు స్టింగింగ్ అనేది ఇచ్చారు. అండ్ చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. మీకు ఇందాక చెప్పినట్టు ఇది దానికి యూజ్ చేయొచ్చు ఫంక్షన్స్కి వాటికి. And thirteen point seven hundred grams అనమాట, చాలా బాగుంది కదా తక్కువ వెయిట్లోని. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం, last one. And last one అనమాట. ఈ లాస్ట్ వన్తో నేను వీడియో అనేది ఎండ్ చేయబోతున్నా. అండ్ ఇది మీరు చూసినట్టయితే ఎంత యూనిక్ పీస్ అంటే యూనిక్ పీస్. ఇది మీరు చూ ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ వెస్టర్న్ మీద కూడా మీరు యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బెరల్ బీడ్స్తోని స్టింగింగ్ వచ్చింది. అలానే gold pearls, nakshi pearls, gold nakshi balls అనేవి వచ్చాయి ఇందులో. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కార్విన్ స్టోన్ మీద మీకు గోల్డ్ బటర్ఫ్లై అనేది వచ్చింది. ఎంత నీట్గా ఉంది చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉంది అసలు పెండెంట్ కూడా. అండ్ కింద కూడా మీకు హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి weight eighteen point two fifty grams అనమాట. ఎయిటీన్ పాయింట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్లో చాలా బాగుంది. ఇది జెంట్స్ కూడా వేసుకోవచ్చు అలానే. అండ్ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది. దీంతో నేను వీడియో అనేది ఎండ్ చేయబోతున్నాను. అండ్ ఇప్పటివరకు మీకు చూసి చూపించిన దాంట్లోని ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching this video. Please do share, subscribe the channel.